పోచారం ఐటి కారిడార్ పోలీస్ స్టేషన్ పరిధి మక్తా గ్రామంలో నాగభూషణం ఇంట్లో భారీ చోరీ జరిగింది. రెండు కోట్ల నగదు, ఇరవై ఎనిమిది తులాల బంగారం అపహరించారు దొంగలు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. సంఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీం సభ్యులు, అలాగే మల్కాజ్గిరి ఏసీపీ చక్రపాణి మాట్లాడుతూ తెల్లవారుజామున పోచారం పోలీసులకు సమాచారం అందించారు నాగభూషణమని, విషయం తెలిసిన వెంటనే తమ పోలీస్ క్లూస్ టీం అంతా వచ్చి చోరీ ఎలా జరిగిందని తెలుసుకుంటున్నామని తెలిపారు. నాగభూషణం కొడుకు నగరంలోని IT రంగంలో పనిచేస్తున్నాడని, శంకర్పల్లిలో ఇటీవల వారికి ఉన్న భూమి అమ్మగా డబ్బులు వచ్చాయని సమాచారం. కొడుకు కార్ డ్రైవర్తో డబ్బులు హైదరాబాద్ నుంచి తండ్రికి పంపారని, వేరే చోట భూమి కొన్నందున అవి ఇంట్లో డబ్బులు పెట్టుకున్నారని, ఇంత చోరీ జరిగిందని అన్నారు. అసలు ఎంత నగదు ఇక్కడికి తీసుకొచ్చారు, ఎక్కడికి ఇంత డబ్బులు అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. నగదుతో పాటు నగలు కూడా పోయాయని అంటున్నారని, త్వరలో పూర్తి సమాచారం తెలియపరుస్తామని తెలిపారు.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఇక్కడ మనకు ఈ మక్తా విలేజ్ లో, కొరెముల మక్తా విలేజ్, తర్వాత ఈయన ఇంటి ఓనర్ ఈయన బింగారి నాగభూషణం ఈయన. అయితే ఈయనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు కొడుకులు, ఒక అమ్మాయి ఉంది. వీళ్ళంతా యుఎస్ లో ఉంటారు, అబ్రాడ్ లో. అయితే ఈయనకు మన శంకర్పల్లిలో ఒక ల్యాండ్ ఉంది. ల్యాండ్ అమ్మితే కొన్ని డబ్బులు వచ్చాయని చెప్పేసి దాని ట్రాన్సాక్షన్ సంబంధించి డబ్బులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. అయితే ఈరోజు మార్నింగ్ ఫోర్ థర్టీకి నాకు మన నారపల్లిలో ఒక ఫామ్ హౌస్ ఉంది. అక్కడ పోయి పాలు అంటే ఆవులు ఉన్నాయి ఆయనకు, ఆవులు పాలు పితకడానికి అని చెప్పేసి మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచేసి ఇల్లు భార్య ఇంట్లోనే ఉన్నది. తర్వాత బయట నుంచి గడబెట్టేసి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ పాలు పితకడానికి వెళ్ళిండు. తర్వాత మళ్ళీ భార్య మార్నింగ్ లేచాక చూసుకొని ఆ డబ్బు తెచ్చిన ఈ ల్యాండ్ అమ్మిన డబ్బు బ్యాగ్ కనిపించట్లేదు అని చెప్పేసి మనకు కంప్లైంట్ ఇచ్చారు. ఆ విషయమై మనం ఈరోజు క్లూస్ టీము, తర్వాత మేము లోకల్ పోలీసు విజిట్ చేయడం జరిగింది. అన్ని మన ఫింగర్ ప్రింట్స్ ఇట్లా వచ్చామని చెక్ చేశారు. ఫింగర్ ప్రింట్స్ గురించి కూడా వెరిఫై చేస్తా ఉన్నాము. తర్వాత అమౌంట్ ఎంత వచ్చింది అనేది అన్ని కూడా క్లారిటీ లేదు, దానికోసం వెరిఫై చేస్తా ఉన్నాం. బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఏమైనా అయినాయా, తర్వాత ఇచ్చింది ఎవరు, అవన్నీ వెరిఫై చేసి ఇందులో క్లూస్, తర్వాత సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి మనకు, రెండు రూట్ల కెమెరాలు ఉన్నాయి, అవి కూడా చెక్ చేస్తా ఉన్నాము. ఏం దొంగతనం జరిగిందా లేదా అనేది దాని గురించి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. అది చేసిన తర్వాత కంప్లీట్ అయ్యాక మీకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తాం మీకు గురించి. దాని గురించి అంటున్నారు.
రెండు కోట్ల రెండు లక్షలు అంటారు కదా.
దాని క్లారిటీ లేదు, ఈయన పెద్ద మనిషికి కూడా క్లారిటీ లేదు, ఆయన తీసుకురాలేదు. యాక్చువల్గా వీళ్ళ కొడుకు ఈ ల్యాండ్ డీలింగ్ చేశారు వాళ్ళతోని. చేసిన తర్వాత వాళ్ళ డ్రైవర్కి ఇచ్చేసేసి పంపించాడు. అది అట్లే తీసుకొచ్చి బ్యాగ్ ఇక్కడనే పెట్టారట. ఈయనకు తెలియదు, పెద్ద మనిషికి తెలియదు ఆయనకి ఎంత ఉంది క్యాష్ ఏం సంగతి అని తెలియదు. ఆయనతో నా కొడుకుతో కూడా మాట్లాడుతున్నాం మేము. మాట్లాడి తర్వాత కొన్న ఆయన కూడా ఎంత డబ్బులు ఇచ్చారు, ఏంది దాని ట్రాన్సాక్షన్ ఏంది, ఎట్లా అయింది, ఎన్ని డబ్బులు ఇచ్చారు అని దాన్ని వెరిఫై చేసి దాన్ని ఫైనలైజ్ చేసి కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తాను.
కొన్న వాళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళు సార్.
కొన్న వాళ్ళు అక్కడనే మన శంకర్పల్లి వాళ్ళంట. వాళ్ళ ఆయన కొడుకు ఒక ఆయన రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా ఉందంట ఆయనకు. తర్వాత IT business కూడా చేస్తాడంట. ఆయన కంపెనీ ద్వారానే చేశారు ఇది. ఆ ట్రాన్సాక్షన్ ఏం జరిగింది అనేది అది వెరిఫై చేస్తా ఉన్నాం. ఇన్వెస్టిగేషన్ చేసి తర్వాత కంప్లీట్ అయినాక చెప్తాను.
ముప్పై ఎనిమిది తులాలు
ఆ గోల్డ్ కూడా అక్కడనే పక్కన మనకు బెడ్రూమ్ లోనే ఆ, అది ఉంది, డ్రెస్సింగ్ టేబుల్ ఉంది. డ్రెస్సింగ్ టేబుల్ లో పెద్ద మనిషి ఆమె లే- పెట్టిందంట, అక్కడనే పెట్టిందంట. అవి ఫింగర్ ప్రింట్స్ కూడా చెక్ చేస్తా ఉన్నాము. అవన్నీ చూసి కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తాం మేము. చేశాక చెప్తాం.